సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్ భగవద్గీత సకల మానవాళ్ళకి ఏహలోక పరలోక శుభాలను కలిగించడమే కాకుండా మానవ జన్మకు సార్థకం చేసేది శ్రీమద్ భగవద్గీత అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం తరిద్దాం ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్ భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్ భగవద్గీతలో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం అమృత అమృతవాహినికి స్వాగతం తాని సర్వాణి సంయమ్య యుక్త సంయమర వసేహియేంద్రియాణిప్రజ్ఞాప్రతిష్ఠిత సాధకుడు శక్తివంతాలైన ఇంద్రియాలన్నింటినీ వశపరుచుకుని మనసునందు స్థిరత్వం కలవాడై నాయందే ఆసక్తి గల మనసు కలిగి ఉండాలి ఎందుకంటే ఎవరి ఇంద్రియాలు స్వాధీనంలో ఉంటాయో అతని జ్ఞానమే సుస్థిరమై ఉంటుంది ध्यायतो विषयान् पुंसः सङ्गस्थेषुपजायते सङ्गात् सञ्जायते कामः कामात् क्रोधोऽभिजायते क्रोधाद् भवति सम्मोहः सम्मोहात् स्मृतिविभ्रमः स्मृतिभ्रंसात् बुद्धिना बुद्धिनाशात् प्रणश्यति విషయ చింతన కలిగిన మానవుడికి ఆ విషయాల పట్ల ఆసక్తి కలుగుతుంది ఆ ఆసక్తి వల్ల కోరిక పుడుతుంది కోరిక వల్ల కోపం కలుగుతుంది కోపం వల్ల అవివేకం కలుగుతుంది అవివేకం వల్ల మరపు వస్తుంది మరపు వల్ల బుద్ధి నశిస్తుంది బుద్ధి నశించడం వల్ల మానవుడు పూర్తిగా పతనమైపోతున్నాడు రాగద్వేష వియుక్త ఇస్తూ విషయానింద్రియశ్చరన్ ఆత్మవస్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి స్వాధీనమైన మనస్కలవాడు రాగద్వేషాలు లేనివి తన స్వాధీనంలో ఉన్నవి అయినా ఇంద్రియాల చేత అన్న పానాది విషయాలను అనుభవిస్తున్నా కూడా మనశ్శాంతిని పొందుతున్నాడు ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచైత సోహ్యాసు బుద్ధి పరివతిష్టతే మనశ్శాంతి కలగడం వల్ల మానవుడికి సమస్త దుఃఖాలు ఉపశమిస్తున్నాయి నిర్మలమైన మనసు కలవాడికి బుద్ధి శీఘ్రంగా పరమాత్మ యందు స్థిరత్వాన్ని పొందుతుంది నాస్తి బుద్ధిరయుక్త స్యా నచాయుక్ తస్య భావన శాంతి సుఖం ఇంద్రియాలను మనస్సును అరికట్టలేని వాడికి వివేకబుద్ధి కలగదు ఆత్మచింతన లేని వాడికి శాంతి కలగదు శాంతి లేనివాడికి సుఖమెక్కడిది హి చరతాం చరతాంను విధీయతే హరతి యుర్నావమివాంభ నీటిలోని ఓడను ప్రతికూలమైన గాలి చెడ్డదారికి తీసుకుపోయినట్లుగా విషయాల పట్ల ప్రవర్తిస్తున్న ఇంద్రియాలలో దేనిని మనసు అనుసరిస్తుందో అది మానవుని యొక్క వివేకాన్ని హరింపజేస్తుంది తస్మాదస్య మహాబాహో ప్రజ్ఞ తతిష్ఠిత కాబట్టి ఓ అర్జున ఎవరైతే తన ఇంద్రియాలను విషయాలపైకి వెళ్ళనివ్వకుండా అన్ని విధాలుగా అరికడుతున్నారో అతని జ్ఞానమే స్థిరంగా ఉంటుంది యా నిసా సర్వభూతానాం తస్యాం జాగ్రతి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిసా పశ్యతోమునే సకల ప్రాణులకి ఏది రాత్రి అయి ఉంటుందో దాని యందు ఇంద్రియనిగ్రహం కలిగిన యోగి మేలుకొని ఉంటాడు దేని ప్రాణులు మేలుకొని ఉంటాయో అది పరమాత్మతత్వాన్ని దర్శించే మునీంద్రునికి రాత్రిగా ఉంటుంది ఆ మచల ప్రతిష్టం సముద్రమాపహ ప్రవిశంది కామాయం ప్రవిశంది సర్వే సశాంతిమాప్నోతి నమకామీ జలము చేత సంపూర్ణంగా నిండి ఉన్నది నిశ్చలమైనది అయిన సముద్రంలో నదీ జలాలు మొదలైనవి ఏ విధంగా ప్రవేశిస్తున్నాయో ఆ విధంగానే భోగ్య వస్తువులన్నీ ఏ బ్రహ్మనిష్ట కల వారిని పొంది అణిగిపోతున్నాయో అతడు శాంతిని పొందుతాడు కానీ విషయాశక్తిని పొందడు విహాయ కామాన్య సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహ నిర్మమో నిరహంకారశాంతిమధిగచ్చతి ఎవరు సమస్త కోరికలను శబ్దాది విషయాలను విడిచిపెట్టి వాటి పట్ల ఏమాత్రం ఆశ లేకుండా అహంకార మమకారాలను విడిచి ప్రవర్తిస్తాడో అట్టివారే శాంతిని పొందుతున్నారు ఏషా బ్రాహ్మీ స్థితిపార్ధ నైనా ప్రాప్య విముహ్య స్థిత్మంతకాలేపీ బ్రహ్మ నిర్వాణం రుచ్యతి అర్జున ఇదంతా బ్రహ్మ సంబంధమైన స్థితి ఇలాంటి బ్రాహ్మీ స్థితిని పొందినవాడు మరలా ఎప్పటికీ మోహాన్ని పొందడు అంత్యకాలంలో కూడా బ్రాహ్మీ స్థితిలో ఉన్నవాడు బ్రహ్మానంద రూపమైన మోక్షాన్ని పొందుతున్నాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు ఓం తత్సమద్భగనిషత్సూ బ్రహ్మ యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయ నమో భగవతే వాసుదేవాయ శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలను వినడానికి అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకృష్ణ అర్పణ వస్తు